ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో పహల్గా మృతులకు సంతాపం తెలిపే కార్యక్రమంలో పాల్గొనడం కోసం జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు వస్తూ ఉంటే నిరుద్యోగులు అంటే డిఎస్సి నుంచి పీఈటీని మినహాయించారు అని చెప్పి ఆ పీఈటీ ఆశావహులు ఉప ముఖ్యమంత్రి గారి కాన్వాయ్ దగ్గర నిరసన వ్యక్తం చేశారు. ఆయన కాన్వాయ్ దగ్గరకు వచ్చి ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇద్దామనుకున్నారు. ఆయన కాన్వాయ్ దగ్గరకు వచ్చి ఆపే ప్రయత్నం, బట్ అఫ్ కోర్స్ వెళ్ళిపోయారు. వాళ్ళని కనీసం పట్టించుకోలేదు, వాళ్ళని అసలు పట్టించుకోలేదు. మనం నిన్ననే మనం చూసాం కదా, పిఠాపురం దగ్గర రచ్చబండ ఉంది, రండి మీ సమస్యలు వింటారని పొద్దు నుంచి వెయిట్ చేయించి తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళు నీకు దండాలు పెడుతూ ఉన్నారు. అబ్బో దండాలు పెడుతూ ఉన్నారు, మీకు దండం, మీ ప్రభుత్వానికి దండం, మీ పార్టీకి దండం, పొద్దున్న నుంచి వచ్చాము. మరి వీళ్ళు చెప్పా పెట్టకుండా వచ్చేసి ఆయనకు రిప్రజెంటేషన్ ఇస్తాం, మా సమస్యలు నారా లోకేష్ గారు యువగళంలో మాటిచ్చారు, మాకు న్యాయం చేస్తామని, డిఎస్సి నుంచి ఇప్పుడు పీఈటీనేమో మినహాయించారు, మీరైనా న్యాయం చేయండి అని చెప్పి వస్తే మా గూడు కూడా పట్టించుకోవడం లేదు అని చెప్పి అభ్యర్థులు అయితే వాపోతూ ఉన్నారు. ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోండి అని చెప్పి, అంటే డిఎస్సి నుంచి పీఈటీని మినహాయించారు. అఫ్ కోర్స్ లేండి, ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇచ్చారు, కానీ ఈ అభ్యర్థులు రకరకాలుగా ఇప్పుడు కొందరు కాంట్రాక్టు టీచర్స్గా పనిచేసే వాళ్ళు వాళ్ళవి కూడా ఈ పర్మనెంట్ దాంట్లో పోస్టులలో ఫిల్ చేస్తూ ఉన్నారట. బట్ వాళ్ళకు మమ్మల్ని మా మాకు దాని కింద కొంచెం కోటా ఇవ్వకుండా మమ్మల్ని పట్టించుకోకుండా గాలి వదిలేస్తున్నారు, మేము ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఆరు వేల ఆరు వందల పోస్టులు ఏమి ఇచ్చారు నోటిఫికేషన్. వీళ్ళు వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ రద్దు చేశారు. మొదటి సంతకం లోకేష్ గారైనా చంద్రబాబు గారైనా దాని మీద పెట్టారు, ఇస్తాము notification. At least at least eleven months తర్వాత అయినా ఇచ్చారు. దాని చుట్టూ కూడా కొందరు అభ్యర్థుల ఆందోళన రకరకాలుగా మొత్తం మీద అయితే దాంట్లో కూడా ఏవో కొన్ని కన్స్టెంట్స్ అయితే కన్స్టెంట్ అయితే ఉంటూ ఉన్నాయి. సరే, ఇప్పుడు అది మొత్తం రిక్రూట్మెంట్ అయిపోయేంత వరకు ఏమేమి సమస్యలు వస్తాయో అయితే చూడాలి మొత్తం మీద. ఇప్పుడు మరో టెట్ అవకాశం ఇచ్చి మెగా డిఎస్సి పెట్టాలని చెప్పి మరికొందరు నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ డిఎస్సి అయిపోయి వీళ్ళకు ఈ పోస్ట్ అన్నీ కనుక సక్సెస్ఫుల్గా వీళ్ళందరికీ పో అంటే ఉద్యోగాలు వచ్చేంత వరకు ఈ పోస్టింగ్స్ ద్వారా చాలా సమస్యలు ఉంటాయి. మధ్యలో కోర్టు కేసులు కూడా ఫేస్ చేయాల్సి ఉంటుందేమో, చూద్దాం ఏం జరుగుతుంది.